మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ శివలాలం. So Bigg Boss season 8 already nomination కూడా స్టార్ట్ అయిపోవచ్చింది. ఈ రోజు ప్రోమో చూసుకుంటే కనుక ఫస్ట్ మనం అయితే ఫస్ట్ ప్రోమో గురించి మాట్లాడేసుకుందాం. ప్రోమో గురించి మాట్లాడేసి నిన్న జరిగిన కొన్ని సిచ్యువేషన్స్ గురించి కూడా మాట్లాడేసుకుందాం. ఎందుకంటే ఎక్కువ నాగమణికంఠ, సోనిక వాళ్ళిద్దరు నిన్న ఎక్కువ టార్గెట్గా, సోనియా నిన్న ఎక్కువ టార్గెట్గా ఎక్కువ వాళ్ళే గొడవలు కానీ చిన్న చిన్న గొడవలు కానీ ఎక్కువ వాళ్ళే కనిపించినాయి. దాని గురించి కూడా మాట్లాడేసుకుందాం. ఫస్ట్ ప్రోమో వరకు వచ్చేస్తే ఆ bigg boss ముగ్గురిని చీఫ్ అయితే డిసైడ్ చేసింది. డిసైడ్ చేయడం ఇన్ the sense వాళ్ళు టాస్క్ లో గెలిచారు. ఆ గెలిచిన వాళ్ళు ఎవరు? నిఖిల్, నైనిక, యష్మి. నిఖిల్ ఆ థ్రెడ్ టాస్క్ లో చాలా బాగా గెలిచాడు, బాగా ఆడాడు. నెక్స్ట్ నైనిక డబ్బాలు ఏమైనా ఉంటాయి, జస్ట్ కాళ్ళ మధ్యలో పట్టుకొని వెళ్ళి పెట్టేసి ఉండదు కదా, ఆ టాస్క్ లో గెలిచింది. అసలు యష్మి కూడా మంచిగా ఆడింది, గెలిచింది. ఓకే, వీళ్ళ ముగ్గురిని చీఫ్ గా bigg boss సెలెక్ట్ చేసింది. అయితే వాళ్ళకి ఆ చీఫ్ గా ఉండాలి, సింబాలిక్ గా ఉంటాయి కదా, ఆ సింబాలిక్ గా ఉండడం కోసం ఒక దండ, ఈ ముగ్గురికి మూడు దండలు, I mean బాగుంది అది కూడా, అవి ఇచ్చారు. అండ్ తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి ఒక చైర్లు ఇచ్చారు అనమాట. ఆ చైర్లో కూర్చున్నారు, బాగుంది. చీఫ్లో అయితే ముగ్గురిని డిసైడ్ చేస్తారు. నెక్స్ట్ నామినేషన్ స్టార్ట్ అయింది. నామినేషన్ స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ సోనిక వచ్చేసి బేబక్క నామినేట్ చేసింది. ఎందుకు అంటే ఆ కుక్కర్ ఇష్యూ ఉంది కదా, మీరు చూసే ఉండి ఉంటారు. ఆ కుక్కర్ ఇష్యూ అయితే పాపం బేబక్ చాలాసేపు ట్రై చేసింది. కిచెన్ బేబక్ చూసుకుంటుంది కాబట్టి చాలాసేపు ట్రై చేసింది. బట్ అది ఆమెకి తెలియలేదు, రాలేదు. సో అక్కడ ఉన్న వాళ్ళు కూడా ట్రై చేశారు, బట్ రాలేదు. రాక వచ్చి కూర్చుంది, కూర్చుని సోఫాలో కూర్చుంది. అప్పుడు ఈమె సోనిగా ఏముందైతే మా ఆకలంటే ఇర్రెస్పాన్సిబిలిటీగా ఉందంటూ అనడంతో ఆమె కొద్దిగా హట్ అయింది. వెళ్ళి కిచెన్లోకి వెళ్ళి చూస్తే ఆర్గ్యూ అయింది, చాలా ఎక్కువ ఆర్గ్యూ అయింది. రాకపోతే ఎవరో ఒకరు అడగొచ్చుగా, నువ్వు ఎలా డెసిషన్ తీసుకుంటావు అంటూ అడగడం జరిగింది. సో వెళ్ళి ఆమె చెక్ చేసుకుంది. చెక్ చేస్తే అక్కడ నిఖిల్ వచ్చి కాస్త హెల్ప్ చేశాడు. ఆ చాక్లెట్ ఎట్లా అంటే ఆ ఫోమ్ అంతా బయటకు వచ్చేసి ఓపెన్ అయింది. దానికేమొచ్చి ఈమె చాలా పెద్ద గొడవ చేసుకున్నారు ఇద్దరి మధ్య. అమ్మకి తెలియదు, ఆమెకు తెలుసు. బట్ అలా మ్యూచువల్ అండర్స్టాండింగ్ చేసుకుంటే బాగుండే, బట్ దాన్ని ఇంత చేసుకోవాల్సిన అయితే అవసరం అయితే లేదు. సో ఆ పాయింట్లో సోనిక తిన్ని నామినేట్ చేసింది. ఎవరిని? బేబక్కని. ఓకే, అది అక్కడ పాపం బేబక్ నామినేట్ చేసినప్పుడు కంపల్సరీ రీజన్ చెప్పాలిగా. ఆ రీజన్ కూడా ఇదే చెప్పింది, ఇది పెద్ద ఇష్యూనే కాదు, దాన్ని ఎందుకు చెప్తున్నారు అంటూ కూడా చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి నిఖిల్. నిఖిల్ కూడా అతని మైండ్ సెట్ ఏంటో తెలియదు కానీ చాలా బాగా హ్యాండిల్ చేస్తున్నాడు. కొద్దిగా నీట్గా, అంటే గేమ్ని గేమ్లా కాకుండా అతను జస్ట్ ఫ్లోలో వెళ్ళిపోతున్నాడు, అది గేమ్లో కూడా చూడట్లేదు. ఆ ఫ్లోలో వెళ్ళిపోవడంతో నాకైతే బాగా అనిపించింది. హ్యాండిల్ చేయడం కానీ, ఆ రూలింగ్ కానీ, ఒక్కొక్కరు హ్యాండిల్ చేసే విధానం కానీ చాలా బాగా అనిపించింది. బట్ అది హౌస్లో ఉన్న వాళ్ళకి చాలా మందికి నచ్చట్లేదు. నెక్స్ట్ నాగమణికంఠ. నాగమణికంఠ అసలు అతను నాకు ఎందుకో కానీ అతను ఎవరికి తెలియదు bigg boss లోకి వచ్చే ముందు. కానీ bigg boss లోకి వచ్చినాక అతనే మెయిన్ హైలైట్ అవుతున్నాడు. మెయిన్ ఎనిమి అయ్యేది అంటే bigg boss హౌస్ లో కానీ బయట కూడా జనాలు కూడా నాకు తెలిసి అతను చేస్తున్న చిన్న చిన్న పనులకి ఎనిమి అయిపోతున్నాడు. అతను అనుకుంటున్నాడేమో, అతను నేను అందరి దగ్గర పాజిటివ్ అవుతున్నానేమో అనుకుంటున్నాడేమో తెలియదు, కానీ ఎనిమి అవుతాడని నాకు అనిపించింది. ఎందుకంటే ప్రతిదీ గెలుక్కోవడమే, అవసరం లేని దాంట్లో కూడా గెలుక్కోవడమే. అక్కడ శేఖర్ బాషా ఆరెంజ్ ఇష్యూలో కానీ, అక్కడ ఆరెంజ్ ఇష్యూలో మనవాడు గెలుక్కున్నాడు, బట్ ఓకే అది వదిలేసాం. తర్వాత సోనియా కూడా గెలుక్కుంది. ఆ సోనియాకి శేఖర్ బాషా గొడవ అయింది. సోనియా తర్వాత చాలా ఆర్గ్యూను కూడా జరిగింది. ఆవిడ శేఖర్ బాషా అగ్రెసివ్ అయ్యి తినేశాడు. తర్వాత మళ్ళీ క్యాజువల్ గా శేఖర్ బాషా సోనియా మాట్లాడేసుకున్నారు. అతను ఎందుకంటే శేఖర్ బాషా ఇన్ జనరల్ గా అతను కలిసిపోతాడు కాబట్టి అందరితో. ఆ కలిసిపోయినప్పుడు కూడా మీరు ఇంతలా కోప్పడతారు అనుకోలేదండి, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు ఇలా అంత అగ్రెసివ్ గా మాట్లాడతారని. సో చాలా బాగా అనిపించింది, చాలా బాగా మాట్లాడారు అని సరే అతను కలిసిపోయి ఇద్దరు మళ్ళీ బాగానే కలిసిపోయారు. అది అక్కడితో అయిపోయింది. నెక్స్ట్ ఈ మన నాగమణికంఠ ఉన్నాడు కదా, ప్రతిదీ గెలుపుకోవడమే. మనం మెయిన్గా ఇప్పుడైతే మెయిన్గా నాగమణికంఠ గురించి, సోనియా గురించి, బేబక్క గురించి, నెక్స్ట్ యష్మి గురించి, వీళ్ళ నలుగురు గురించి ఎక్కువ మాట్లాడుకుందాం. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ టార్గెటెడ్గా నాకు కనిపించారు. ఇగో ఓం వాళ్ళందరూ ఓకే ఉన్నారంటే పాపం ఓంకి అంతగా తెలుగు అంతగా రావట్లేదు, బట్ అతనికి వచ్చిన ఫ్లోలో అతను వెళ్ళిపోతున్నాడు. ఓకే, ఫస్ట్ ఇప్పుడు నాగమణికంఠ గురించి మాట్లాడుకుంటున్నాం. అతను ఎందుకో తెలియట్లేదు, మాటి మాటికి గెలుక్కోవడం, మాటి మాటికి గెలుక్కోవడం, ప్రతి దాన్ని ఇంత ఇష్యూని కూడా అంత లాగు చేయడం. మన bigg boss కూడా ఎక్కువ నాగమణికంఠనే ఫోకస్ చేస్తుంది. అతను ఏం మాట్లాడు, అరే అయిపోయిందని వదిలేసి నెక్స్ట్ దాని గురించి ఆలోచిస్తే బాగుండు కదా. ఇతను ఏదో ఇంజన్ నార్మల్గా ఫ్లోలో అన్నదాన్ని దాన్ని పట్టుకుని లాగడం. ప్రియా ఏంటి, ఆమె ఆల్రెడీ చెప్పేసింది, నిన్ను ఎందుకు నామినేట్ చేశానంటే నాకు వాళ్ళిద్దరూ బాగా తెలుసు కాబట్టి, ఇంకా నువ్వు ఒకడివే నాకు తెలియదు కాబట్టి నీ ప్లేస్లో నువ్వనే కాదు ఎవరున్నా సరే నేను నిన్ను ఆ ప్లేస్లో ఉన్న వాళ్ళు నామినేట్ చేస్తానని ఆమె చెప్పడం జరిగింది. అయితే మనోడు ఏం చేశాడు, నన్ను నామినేట్ చేస్తారా అంటే ఎవరున్నా నామినేట్ చేయడం వేరు, నన్ను నామినేట్ చేయడం, నేను ఏ పొజిషన్లో ఎక్కడికి వచ్చాను తెలుసు, నువ్వు ఏ పొజిషన్లో వచ్చావు మాకు ఎట్లా తెలుస్తుంది, వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది, నువ్వేమైనా ముందు వాళ్ళందరితో పరిచయం పెంచుకున్నావా, లేదు కదా. నువ్వే ఏ ఆస్పెక్ట్లో వచ్చావో వాళ్ళు కూడా ఆ ఆస్పెక్ట్లోనే వచ్చారు. వాళ్ళు కూడా వాళ్ళ కమ్యూనిటీని పెంచుకోవడానికి, వాళ్ళ యొక్క ఫ్యాన్ బేస్ని, వాళ్ళ యొక్క ఇమేజ్ని పెంచుకోవడానికి bigg boss కి వచ్చారు. బట్ ఓకే నువ్వు కష్టపడి వచ్చావు. ఆ నిఖిల్ కూడా అన్నాడు, నేను 3 years room లో ఉన్నా, 3 years అన్నాడు, నువ్వు 6 months ఉన్నావు, నేను 3 years ఉన్నా. బట్ ఈ పాయింట్ చెప్పుకొని నేను సింపతిని గెయిన్ చేయడం కానీ ఎట్లా చెప్పుకొని నేను చెప్పుకొని రావాలనుకోవట్లేదని నిఖిల్ కూడా అన్నాడు. అట్లా ట్రై చేయి, అది జెన్యూనిటీ వస్తుంది. అది జనాల్లో కొద్దిగా ఏంటి అరే కుర్రాడు బయట నుంచి వచ్చినా సరే బాగా ఆడుతున్నాడే, బాగా సపోర్ట్ చేయొచ్చు అన్న సింపతి క్రియేట్ అవుతుంది. అంతేగాని నేను ఇలా కష్టపడి వచ్చాను అలా కష్టపడి, నువ్వు కష్టపడి వచ్చావు, చాలా మంది కష్టపడే వచ్చారు, కష్టపడి రాకుండా ఎవరు రాలేరు అక్కడికి. అందరూ కష్టపడి, శేఖర్ బాషా కష్టపడి వచ్చాడు, పాపం ప్రియ ఇంకెవరు నిఖిల్, నైనిక వాళ్ళందరూ కష్టపడి వచ్చిన వాళ్ళే, ఈజీగా వచ్చేసిన వాళ్ళు ఎవరిని bigg boss తీసుకోదు. సో నువ్వు కూడా నీ వర్షన్ ఇవ్వడానికి ట్రై చేయి, కానీ నేను ప్రతిసారి సింపతిని క్రియేట్ చేసుకుందా, నా పాప ఉంది, నేను మా ఫ్యామిలీకి దూరంగా ఉన్నా, ఇట్లా చేస్తున్నా, ఎందుకు అది ఇలా చేస్తే ఇంకా బాగుండే. సో జనాలు అయితే ఫస్ట్ నీకైతే నీ ప్రోమో చూసి జనాలు చాలా మంచిగా అనిపించింది, అరే ఈ కుర్రాడు చాలా ఇదిగొచ్చాడు, చూద్దాం ఎట్లా ఆడతాడు, మనం కొద్దిగా సపోర్ట్ చేద్దామని అనుకుంటున్నారు. కానీ ఇట్లా చేస్తే కనుక నీకు సపోర్ట్ చేయరు. ఇంకొకటి ఏంటంటే bigg boss లో ఎప్పటికీ సింపతి మీద వర్కౌట్ అయ్యేది అయితే ఉండదు, టాస్క్ల మీదే వాళ్ళు వెళ్ళిపోవాల్సి వస్తుంది తప్ప టాస్క్లు గెలుస్తూ ఉంటే మంచిగా వాళ్ళ మైండ్ సెట్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మాట్లాడుతూ ఉంటే మనం చూస్తున్న ప్రజలు కూడా మీకు ఓట్లేసి గెలిపిస్తారు. సో నేను చెప్పేది అయితే అది కొద్దిగా నాకు అనిపించింది కూడా అదే, మీకేమనిపించిందో కామెంట్ చేయండి కంపల్సరీగా. సో నాగమణికంఠ విషయంలో నాకు అనిపించింది అయితే ఇది, ఇదిలో కూడా చూసాం, నామినేట్ చేసే విషయంలో కూడా శేఖర్ భాషతో ఎలా మాట్లాడుతున్నాడు. అరే శేఖర్ బాషా పాపం స్టార్టింగ్ నీకు సపోర్ట్ చేసిందే శేఖర్ బాషా, అంటే ఇన్ the sense నీకు స్టార్టింగ్ లో ఓటేసిందే, ఓటు వేయకుండా పక్క వాళ్ళకి వేసిందే శేఖర్ బాషా. బయటికి వెళ్ళిపో అది ప్రాంక్ అని తెలిసినా సరే నిన్ను అక్కడ సపోర్ట్ చేశాడు. తర్వాత వచ్చి నీతో మాట్లాడాడు, నీతో చాలాసేపు మాట్లాడి నీ గురించి తెలుసుకున్నాడు, తన గురించి కూడా నీకు చెప్పాడు, ఇక్కడ అంటే లో ఫీల్ అవ్వద్దు, కొద్దిగా ఎనర్జెటిక్ గా నుండి మాట్లాడు అని చెప్పాడు కూడా నీతో మాట్లాడింది అతను. అతని మీద నువ్వు అరుస్తావేంది? అతను అరుస్తూ వేరే వేరే ప్రాసెస్లో ఎక్కడన్నారు, ఎందుకు వాళ్ళతో గొడవ పెట్టుకోవడం? ఇంకొకటి సార్ నెక్స్ట్ ఇంకా నాగమణికంఠ గురించి అయిపోయింది, ఇంకా చాలా ఉన్నాయి కానీ కొద్ది కొద్దిగా మాట్లాడుకుందాం, ఎక్కువ మాట్లాడుకున్నా వేస్ట్. సోనిక ఉంది పాపం, ఆమె ఎందుకో బాగుంటది చూడనీకి, కానీ వచ్చినప్పుడు ఎంత సైలెంట్ అనిపిస్తుందో అంత వైలెంట్ గా బిహేవ్ చేస్తుంది. మేము ఆల్రెడీ ముందు మాట్లాడుకున్నాం, ఎలా కుక్కర్ విషయంలో కానీ, శేఖర్ భాషతో ఆరెంజ్ గొడవలో కానీ, తర్వాత ఏదో కాఫీ విషయంలో కానీ, అలా గొడవలు ప్రతిదాన్ని గెలుక్కుంటూనే ఉంటుంది ఆమె కూడా. టాస్క్లో కానీ, టాస్క్లు చేసేటప్పుడు కానీ ఎందుకు అసలు అర్థం కావట్లే. కొద్ది మంచిగా ఆడి కొద్దిగా ఒక ఎప్పుడు ఒక మనిషి అనేవాళ్ళు షెటిల్డ్గా హ్యాండిల్ చేస్తే జనాలకు నచ్చుతారు, అరిస్తే కాదు. ఆ హ్యాండిల్ చేసే విధానం, వాళ్ళు ఎంత అరిచినా సరే, మీరు లాస్ట్ సీజన్ కూడా చూసుకుంటే అరిచిన వాళ్ళకి ఎక్కువ ఇది అనిపించలేదు, కూల్గా హ్యాండిల్ చేసిన వాళ్ళకే ఎక్కువ ఫ్యాన్ బేస్ పెరిగింది, ఎక్కువ ఓట్స్ కూడా వచ్చినాయి. అట్లా ఎందుకు ట్రై చేయట్లేదు అంటే మీ మేబీ ఒక మైండ్ సెట్ వెళ్ళిపోయారు, అట్లా ఆడాలనుకుంటున్నారేమో, నాకైతే అర్థం కాలేదు. కొద్దిగా సెటిల్డ్గా ఉండడానికి ట్రై చేయండి, ట్రై చేస్తే బాగుందని నాకు కూడా అనిపించింది. మీకేమనిపించిందో సోనిక విషయంలో కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి యష్మి. యష్మి ఆమె స్టార్టింగ్ ఫస్ట్ ఎంట్రన్స్ వచ్చింది bigg boss లోకి. ఆమె అసలు ఆ ఎనర్జీ కానీ కొద్దిగా బాగానే చేసింది. అమ్మాయిలు కాబట్టి అంత చేసినా మనకేం అనిపించదు, అబ్బాయిలు చేస్తే ఈజీగా అతిలా అనిపించేస్తుంది, అమ్మాయి కాబట్టి మనకి అనిపించలేదు. కానీ కాకపోతే ఎందుకో ఈ షోలోకి వచ్చిన కాంచి కూడా కొద్దిగా అలాగే బ్యాలెన్స్ చేస్తుందేమో అనిపించింది.
కొద్దిగా అంటే కన్నడ బ్యాచ్ని సపరేట్గా చూడడం, తెలుగు వాళ్ళని సపరేట్ చేయడం అట్లా అనిపించింది నాకు. అది కూడా కొద్దిగా మీకేమనిపించింది కంపల్సరీ కామెంట్ చేయండి. నాకైతే అట్లా అనిపించింది. ఆమె కూడా, ఆమె నిఖిల్ అంత అనిపించలేదు కానీ నిఖిల్ సెటిల్డ్గా అనిపించాడు. నెక్స్ట్ ప్రేరణ కూడా అట్లానే అనిపించింది. వాళ్ళు సెటిల్డ్గా కొద్దిగా వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళందరూ ఫ్రెండ్స్ సర్కిల్, వాళ్ళందరూ ఫ్రెండ్స్ కాబట్టి వాళ్ళకి కొద్దిగా ముందు నుంచి పరిచయం ఉంది కాబట్టి వాళ్ళు ఒక సైడ్ అయిపోతున్నట్టు నాకు అనిపించింది. మీకు ఏమనిపించింది కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. అంటే I mean Kannada versus Telugu అయిపోతుందేమో అని నాకు అనిపించింది bigg boss అది కూడా కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ బేబక్క, పాపం ఆమె మనం స్టార్టింగ్ కూడా కొద్దిగా మాట్లాడుకున్నాం కానీ ఆమె bigg boss హౌస్లోకి వచ్చినప్పుడు ఎంత ఎనర్జీగా వచ్చిందో అంత కనిపించట్లా. ఆమె మేబీ ఆమె ఇంటెన్షన్ అంతేమో, ఆమె స్వభావం అంతేమో, కూల్గానే హ్యాండిల్ చేస్తుంది పాపం. ఆ కుక్కర్ గొడవలో కూడా ఆమె నార్మల్గానే మాట్లాడింది. నాకేం అనిపించట్లా, నాకేం అర్థం కావట్లే అలా ఎందుకంటున్నారు అంటూ కొద్దిగా సున్నితంగానే మాట్లాడడం జరిగింది. ఆమెని నామినేట్ ఈరోజు నామినేషన్లో కూడా ఎక్కువ మంది ఆమెని నామినేట్ చేశారు. ఈవెన్ వీళ్ళు ముగ్గురిని సెలెక్ట్ చేశారు కదా ఈరోజు bigg boss, ఎవరిని 3 చీఫ్స్ని సెలెక్ట్ చేసిందిగా. ఈవెన్ ఆ చీఫ్లో కూడా యష్మి వచ్చేసి బేబక్కనే కత్తితో గుచ్చి నామినేట్ చేసింది. అంటే మేబీ అప్పుడే ఆల్రెడీ బేబక్క వాళ్ళందరికీ యాంటీ అయిపోయిందేమో అని నాకు అనిపించింది. ఈ వీక్లో మాత్రం ఫైనల్గా నామినేట్ అయ్యేదైతే కంపల్సరీగా వీలే అబ్బా. 1 బేబక్క, 2 మణికంఠ, మూడు ఎవరు సోనిక. వాళ్ళు ముగ్గురు అయితే కంపల్సరీగా నామినేట్ అవుతారు. సో చూడాలి ఏమవుతుందో. మీరైతే ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారో, అవకాశం ఉందనుకుంటున్నారో కింద కామెంట్ అయితే చేయండి. ఇంకా మనం ఏమైనా మాట్లాడుకోవాల్సిన అయితే చాలా ఉన్నాయి, చాలా డిస్కషన్స్ జరిగినాయి, గొడవలు అయినాయి. అవి అంత ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే నాకేం అందులో ఏమనిపించలేదు కాబట్టి, అంతా చిల్లర చిల్లర గొడవలే కాబట్టి మెయిన్ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి, నామినేషన్ వరకు ఎందుకు వెళ్ళారు, అసలు రీజన్ ఏంటి, ఆ చిన్న చిన్న వాటిని కూడా నామినేట్ చేసుకోవడం అవసరం అనుకుంటూ మాట్లాడుకున్నాం. సో వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, పేజ్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, నమస్తే.